Bigg Boss season eight Saturday ఎపిసోడ్కి సంబంధించి మూడో ప్రోమో అయితే రిలీజ్ అయింది. ఇక ఈ ప్రోమోలో అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్లుగానే ఆదిత్య ఓం స్టేజ్ పైకి వస్తారు. మిడ్ వీక్ ఎలిమినేషన్లో ఎలిమినేట్ అయిన ఆదిత్య అప్పటి నుంచి ఇంటికి వెళ్ళలేదు. అప్పటి నుంచి సాటర్డే ఎపిసోడ్ కోసం బిగ్ బాస్ టీమ్ హోటల్స్లోనే ఉంచారు ఆదిత్యని. ఇక ఇప్పుడు అసలు ప్రోమో విషయానికి వెళ్దాం. ఇక ఆదిత్య గారు స్టేజ్ పైకి వస్తారు. Nagarjuna గారు గ్రాండ్ గా ఆదిత్యను రిసీవ్ చేసుకుంటారు. ఆ తర్వాత హౌస్ మేట్స్ తో ఫేర్వెల్ ఇప్పించడం కోసం ఆదిత్యను హౌస్ మేట్స్ తో కనెక్ట్ చేస్తారు టీవీ ద్వారా. ఇక ఆదిత్య చూసిన హౌస్ మేట్స్ అంతా తెగ హ్యాపీ ఫీల్ అవుతారు. ఇక సీత నువ్వు బాగా కనపడుతున్నావన్నా అంటుంది. ఇక దానికి ఆదిత్య హౌస్ లో బాగా కనపడనా అమ్మా, బయట బాగానే కనపడతాను అని ఒక చిన్న చురక అంటిస్తాడు సీతకి. ఇక దాని తర్వాత Nagarjuna బిగ్ బాస్ ఆనవాయితీ ప్రకారం ఎలిమినేషన్ అయితే కంటెస్టెంట్లకి ఏదో ఒక టాస్క్ ఇవ్వటం అలవాటు. అందులో భాగంగానే Nagarjuna ఆదిత్యకు ఒక టాస్క్ పెడతారు. ఇక ఈ టాస్క్ లో బోర్డు పైన రెండు సెక్షన్స్ ఉంటాయి. ఒకటి హగ్ ఇమోజీ ఉంటుంది, రెండోది పంచ్ ఇమోజీ ఉంటుంది. ఇక వీటిని హౌస్ మేట్స్ ఎవరెవరికి ఏది డెడికేట్ చేయాలని అనుకుంటున్నారో అడుగుతారు Nagarjuna. ఇక ఇందులో భాగంగా ఆదిత్య మొదటగా నబీల్ కి హగ్ ఇస్తాడు. ఇక దానికి రీజన్ చెప్తూ, నబీల్ నువ్వు కప్పు కొడితే నేను కప్పు కొట్టినట్లే, చాలా మంచి పర్సన్ సార్ అని చెప్పి చెప్తాడు. ఇక దాని తర్వాత మరొక హగ్ను పృథ్వీకి ఇస్తాడు. ఇక దానికి ఈ హౌస్ లో the warrior of the house ఎవరైనా ఉన్నారా అంటే అది పృథ్వీ అని, కాకపోతే కొంచెం కోపం ఎక్కువ, సో ఒక హగ్ మీకంటాడు ఆదిత్య. ఇక యష్మి గురించి మాట్లాడుతూ, ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఆదిత్యను నేను మీలో చూశాను, చాలా అన్బేస్డ్గా నామినేషన్ టైంలో చాలా జాగ్రత్తగా మాట్లాడాలి అంటూ యష్మికి ఒక పంచ్ని డెడికేట్ చేస్తాడు ఆదిత్య. ఇక దానికి యష్మి ఓకే డన్ అంటూ తమ్ని చూపిస్తుంది. సీత హౌస్లో చాలా బాగా ఆడుతుంది, కానీ లాస్ట్ కొన్ని రోజుల నుంచి సీత నాకు కనిపించడం లేదు, so I want the Sita back అంటూ ఒక పంచ్ ఇస్తాడు ఆదిత్య. ఇక లాస్ట్లో Nagarjuna మీ అందరికీ ఒక సీక్రెట్ అని చెప్తాడు. అదేంటో చెప్పకుండానే క్లోజ్ చేసేస్తారు ప్రోమో. మేబీ మనం ముందు నుంచి అనుకుంటున్నట్లుగా సీక్రెట్ రూమ్ కావచ్చు, కాకపోతే అది హౌస్ మేట్స్తో డిస్కస్ చేయరు కదా, లేకపోతే ఈ వారం డబల్ ఎలిమినేషన్ అని అయి ఉండొచ్చు. ఇక అలా ఆదిత్య ఓం హౌస్ మేట్స్ అందరికీ కూడా బాయ్ చెప్పేస్తారు Nagarjuna గారి సమక్షంలో. అలా వెళ్తూ వెళ్తూ అందరికీ ఆల్ the best చెప్తారు ఆదిత్య. ఇక మూడో ప్రోమో చూసిన తర్వాత Nagarjuna చెప్తున్న ఈ సీక్రెట్ ఏమై ఉంటుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.